8వ తేదీన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా సంగారెడ్డి మండల ఫసల్ వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో 20.6 అడుగుల భారీ భస్మలింగాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు విద్యాపీఠం వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ డాక్టర్ శ్రీ మహేశ్వర శర్మ సిద్ధాంతి తెలిపారు. ఆశ్రమంలో నిర్వహించిన ఈ నెల 5వ తేదీన సాయంత్రం 6:20 భారీ భస్మలింగాన్ని ఆవిష్కరిస్తామని చెప్పారు. 8వ తేదీన మహాశివరాత్రి రోజున ఆశ్రమంకు వచ్చిన ప్రతి భక్తుడు భస్మలింగానికి అభిషేకం చేసుకునే అవకాశం కల్పిస్తామని పేర్కొన్నారు. 12 టన్నుల భస్మాన్ని లింగానికి వినియోగించినట్లు తెలిపారు. 2 లక్షల మంది వరకు భక్తులు పాల్గొనే అవకాశం ఉందని వివరించారు.
మన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జై గురుదత్త. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం మరి ఇంకొక సరికొత్తనైనటువంటి కార్యక్రమం ద్వారా శివరాత్రిని భక్తకోటికి అందజేయబోతూ ఉంది. ప్రతి సంవత్సరం శివరాత్రి విభిన్నంగా ఆశ్రమం నందు నిర్వహణ చేస్తూ అత్యంత భక్తి శ్రద్ధల చేత రకరకాల పదార్థాలలో ఈశ్వర తత్వాన్ని లోకానికి అందజేస్తూ ఉంది. గత 2 సంవత్సరాల క్రితం పత్రలింగార్చన, త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాపసంహారం ఏకబిల్వం శివార్పణం, ఓషధీశ్వరుణ్ణి నిర్మాణం చేసింది. 18 కోట్ల పత్రాల చేత 18 అడుగుల మహాశివలింగాన్ని నిర్మాణం చేసి సుమారు 60,000 మంది అభిషేకం చేసుకొని తరించి ఉన్నారు. ఇక గత సంవత్సరం రుద్రంలో నమస్సికత్యాహ్య చ ప్రవాహ్యాహ్య చ సైకత రూపంలో ఉన్నటువంటి ఈశ్వరునికి ప్రణామములు అనేటువంటి వాక్యాన్ని తీసుకొని మన భారతదేశంలో 2 మాత్రమే సైకతలింగాలు ఉన్నాయి. ఒకటి రామేశ్వరం, ఒకటి కంచి ఏకాంబరనాథ దేవాలయంలో ఉన్నటువంటిది. సైకతలింగాన్ని పూజిస్తే చేసినటువంటి పాపములన్నీ కూడా పరిహరింపబడతాయని రుద్ర కామ్యార్చన విధి నుండి సుమారు 360 టన్నుల ఇసుక చేత 19.6 అడుగుల అత్యద్భుతమైనటువంటి లింగాన్ని శివరాత్రి నాడు దర్శింపజేసి అభిషేకించి సుమారు 1,50,000 మంది భక్తులు పాల్గొని తరించి ఉన్నారు. ఇక ఈ సంవత్సరం భస్మమే శివుడు. శివునికి భస్మానికి వ్యత్యాసం లేదండి. విభూతిర్భూతిరైశ్వర్యం, లోకానికి ఐశ్వర్యం ఏమిటి అని అంటే భస్మం. ఆ భస్మాన్ని ధరిస్తే సాక్షాత్తు శివుడవుతాడని శివుడు శివపురాణం చెప్పడం జరుగుతుంది. శివునికి అత్యంత ప్రీతి అయినటువంటి వస్తువు లోకంలో భస్మం. ఏ పదార్థమైనా కూడా అగ్నితప్తమైతే అది భస్మం అవుతుంది. భస్మాన్ని కూడా అగ్నితప్తం చేస్తే భస్మమే మిగులుతుంది. అంటే లోకంలో శాశ్వతమైనటువంటిది, సుఖమైనటువంటిది, మార్పు లేనటువంటి వస్తువు ఏది అంటే భస్మము అని అర్థం. ఆ భస్మము ద్వారా ఈశ్వరుణ్ణి అభిషేకిస్తే ఏం కలుగుతుందంటే అఖండమైనటువంటి ఐశ్వర్యములు, సిరి సంపదలు కలిగి మనం చేసినటువంటి పాపమంతా కూడా పరిహరింపబడి పూర్తి ఆరోగ్యవంతమైనటువంటి దేహము మనకు లభిస్తుంది. రుద్ర కామ్యార్చనా విధిలో భస్మం యొక్క మహాత్యాన్ని చెప్పడం జరుగుతుంది. అటువంటి భస్మాన్ని అనేక ప్రాంతాల నుండి సంగ్రహణం చేసి కాశీ అత్యంత గొప్పనైనటువంటి దివ్యమైనటువంటి ధామం, పరమ శైవక్షేత్రం. కాశీలో ఉన్నటువంటి 39 ఘాట్లలో భస్మం తయారు చేసి తీసుకొని వచ్చింది జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. అదేవిధంగా దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందినటువంటి అరుణాచలం నందు అష్టలింగములతో పాటు సూర్యచంద్రలింగములలో, అదేవిధంగా అరుణగిరి, అక్కడ గిరియే ఈశ్వరుడు కాబట్టి ఆ గిరి అందు మొత్తం 11. దాని అదేవిధంగా మన మంజీరా నదిలో పక్కన భస్మాన్ని తయారు చేసి మృత్తికా భస్మాన్ని, శిలాభస్మాన్ని, విరజాభస్మము, ఇట్లా 5 రకాల భస్మముల చేత 108 టన్నుల భస్మము చేత 20.6 అడుగుల ఎత్తు కలిగినటువంటి మహాభస్మలింగాన్ని శివరాత్రి రోజు ప్రతి ఒక్కరూ భస్మము చేత అభిషేకం చేసుకునేటువంటి ఒక గొప్ప అవకాశం విద్యాపీఠము ద్వారా కల్పన చేసి ఉన్నది. భూలోకే యాని పత్రాని యాని పుష్పఫలాని చ తస్మాత్ కోటి గుణం ప్రోక్తం విభూత్యా చాభిషేచనం అనేటువంటి వాక్యము ద్వారా కొన్ని భూలోకంలో ఉన్నటువంటి ఎన్ని పుష్పములున్నాయో, భూలోకంలో ఉన్నటువంటి ఎన్ని పత్రములున్నాయో వాటి చేత ఈశ్వరుణ్ణి అర్చిస్తే వచ్చే ఫలితం కంటే కోటి రెట్ల ఫలితం విభూతి ద్వారా ఈశ్వరుణ్ణి అర్చిస్తే కలుగుతుందని మనకు ధర్మశాస్త్రం ప్రబోధితం చేసి ఉన్నది. అందువల్ల ఈ మహత్కార్యాన్ని విద్యాపీఠం ఈ సంవత్సరం ఏర్పాటు చేసి సుమారు 2 లక్షల మంది భక్తులకు దర్శనము, అదేవిధంగా అభిషేకము ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు అంటే 1వ తేదీ రోజు ఈ కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. సాయంకాలం 5:30 గణపతి పూజతోటి ఈ కార్యక్రమం ఆరంభించడం జరుగుతుంది. ఆ తర్వాత 6:30 ధ్వజస్థాపనము. 2వ తేదీ రోజు సహస్రావర్తన హనుమాన్ చాలీసా పారాయణము. 3వ తేదీ రోజు శ్రీమద్ భగవద్గీత పారాయణము. 4వ తేదీ రోజు సౌందర్యలహరి శివానందలహరి పారాయణము. 5వ తేదీ రోజు లలితా సహస్రనామ పారాయణము. 5వ తేదీ రోజు సాయంకాలము 6:21 సుముహూర్తమున శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారి యొక్క కరకమలముల చేత భస్మలింగ ఆవిష్కరణ కార్యక్రమము. తర్వాత 6, 7 తేదీలలో విశేషమైనటువంటి భస్మార్చనలు. 8 నాడు ఉదయం 5 గంటల నుండి 9వ తేదీ శివరాత్రి రోజు 9వ తేదీ 5 గంటల పర్యంతం సుమారు 24 గంటలు అవిచ్ఛిన్నమైనటువంటి అభిషేక కార్యక్రమాన్ని విద్యాపీఠం ఏర్పాటు చేసి ఉన్నది. 9వ తేదీ రోజు రాత్రికి మహాభస్మాభిషేకముతో ఈ కార్యక్రమం సమాప్తి కాబోతుంది. నవాహ్నిక దీక్షా విధానంగా జరిగేటువంటి ఈ మహోత్సవంలో భక్తులందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొని విచ్చేసి ఆశ్రమానికి విచ్చేసి భస్మము చేత ఈశ్వరుణ్ణి అభిషేకించి తరించవలసిందిగా అందరి ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ హర నమః పార్వతీ పతే హర హర మహాదేవ హర.